జై telangana, జై telangana, జై telangana.
సార్ మళ్ళీ సార్ మళ్ళీ సార్ ఒక్క
కేసీఆర్ గారి నాయకత్వం.
Okay done.
జై telangana, జై telangana.
Okay done. అందరు కలిసి వేయండి ఒకసారి, పడ్డట్టు ఉంటుంది. అందరు కలిసి ఒకేసారి వేయండి sir. Okay done, super.
K C R నాయకత్వం.
Okay ఇటు ఇటు ఉంది.
కొద్దిగా ఇట్లా వెనకకి వెనకకి జరిగితే ఈజీ అవుతుంది.
లూజ్ అయిందా? ఓకే డన్. కొంచెం జెండాను సరిగా అది వాళ్ళు ఇరికింది. జై telangana, జై telangana. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం. జై telangana.
JAGTIAL జిల్లా నుంచి ఈరోజు ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇరవై ఆరో సంవత్సరాలు అడుగుపెడుతున్న శుభ సందర్భంగా ఈ వరంగల్లో జరిగే రజతోత్సవ సభకు దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మంది ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి ఏదైతే టార్గెట్ ఇచ్చారో ఐదు వేల నుంచి ఆరు వేలు, ఐదు వేలు ఇస్తే ఆరు వేల మంది కానీ ఇంకెక్కువనే అవుతున్నారు. కార్లు ఇల్లు తీసుకొని కూడా స్వచ్ఛందంగా బయలుదేరిన ప్రతి నియోజకవర్గం నుంచి కూడా మొత్తం సభను ఇలా విజయవంతం చేయాలనే ఒక మంచి ఉద్దేశం ప్రతి పౌరుడు, ప్రతి రైతు కూడా. కేసీఆర్ సంభాషణకు ఎన్నో రోజులైంది, వారి సంవత్సర కాలం గడిచిపోయింది కనుక కేసీఆర్ ఏం చెప్తాడు, మళ్ళీ telangana ఎట్లా ఏ విధంగా మన telangana బాగుపడాలి, telangana కేసీఆర్ నాయకత్వంలో బాగుపడుతుంది. పది సంవత్సరాలు ఎంతో ఆనందంగా ఉన్నాం. ఈ సంవత్సరంన్నర కాలం నుంచి కూడా ఎన్నో అవస్థలు పడుతున్నాం కనుక అవన్నీ పోవాలంటే కేసీఆర్ నాయకత్వం కావాలని చెప్పి ప్రతి ఒక్కరు కోరుకుంటూ స్వచ్ఛందంగా మేము చెప్పకున్నా సార్ మేము వస్తాం మేము వస్తాం అని చెప్పి కూడా వెహికల్స్ తక్కువ మా సొంత వెహికల్స్ పెట్టుకొని వస్తామని కూడా చాలామంది బయలుదేరారు. వారందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాం. సభను హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయితే పూర్తి విశ్వాసం మాకున్నది.
ఈరోజు ఏప్రిల్ ఇరవై ఏడు BRS పార్టీ పుట్టినరోజు. మరి మా BRS పార్టీ శ్రేణులకు కాకుండా అదేవిధంగా telangana ప్రజలందరి యొక్క పార్టీ, ఇంటి పార్టీ మా JAGTIAL జిల్లా BRS పార్టీ జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో ఈరోజు మేము మంచిగా ఘనంగా జెండా ఆవిష్కరణ చేసుకొని telangana తల్లికి మరి పూలమాలేసి మా పెద్దలు ఎమ్మెల్సీ రమణన్న గారు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు అందరితో కలిసి ఈ యొక్క వేడుకలు జరుపుకోవడం జరిగింది. మరి JAGTIAL జిల్లా ప్రజలందరికీ, JAGTIAL ప్రజలందరికీ కూడా BRS పార్టీ మరి పుట్టిన పండుగ శుభాకాంక్షలు. telangana కోసం పుట్టిన పార్టీ, telangana అస్తిత్వం కోసం పుట్టిన పార్టీ, ఇలా telangana కు రక్షణ మరి కేసీఆర్ గారు. అటువంటి పార్టీ పుట్టి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకోబోతున్న సందర్భంగా వరంగల్ ఎల్కతుర్తిలో ఇరవై ఐదవ వసంతం సందర్భంగా సిల్వర్ జూబ్లీ వేడుకలు నిర్వహించుకోబోతున్నాం. మరి కార్యకర్తలందరి పండుగ ఇది, ప్రజలందరూ ఇంటి పార్టీగా భావించే పండుగ కాబట్టి అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి పది సంవత్సరాల బంగారు పాలన అందించినటువంటి కేసీఆర్ నాయకత్వం తిరిగి మళ్ళీ రావాలని చెప్పేసి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావాలని ప్రజలందరూ ఆకాంక్షిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇలా గ్రామాలలో పెద్దలు జిల్లా పార్టీ ప్రెసిడెంట్ గారు చెప్పినట్టుగా అందరూ కూడా ఉత్సాహంగా ఉన్నారు. అందరూ కూడా కులాలకు, మతాలకు, అన్ని వర్గాలకు అతీతంగా కూడా పది సంవత్సరాలు కేసీఆర్ బాగా పాలించిరు, మళ్ళీ కూడా కేసీఆర్ వస్తేనే మా బతుకులు బాగుపడతాయి అనే ఒక ఆ విధంగా ఉన్నారు. మరి నిర్బంధాల నుంచి బయటపడాలంటే మళ్ళీ కేసీఆర్ రావాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నారు. మరొకసారి మరి telangana ప్రజలకు, JAGTIAL ప్రజలకు ఎవరికైనా కూడా అప్పుడైనా ఇప్పుడైనా నేడైనా నాడైనా telangana నే మన కేసీఆర్ సారే telangana కు శ్రీరామ రక్ష అని చెప్పేసి తెలియజేస్తూ మరొకసారి మరి ప్రజలందరికీ కూడా, ఆ గులాబీ సైనికులందరికీ కూడా మరి telangana BRS పార్టీ మరి ఆవిష్కరణ దినోత్సవం, ఆవిర్భావ దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తూ జై.
telangana జాతిపిత పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో ఈరోజు వరంగల్ జిల్లాలోని ఎల్కతుర్తి కూడలి వద్ద పెద్ద ఎత్తున బహిరంగ సభ నిర్వహించబడుతుంది. దానిలో భాగంగా JAGTIAL జిల్లా కేంద్రంలో జిల్లా పార్టీ కార్యాలయంలో మాజీ శాసనసభ్యులు, జిల్లా పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు విద్యాసాగర్రావు గారి చేతుల మీదుగా ఇప్పుడే జెండా ఆవిష్కరణ చేసుకొని telangana తల్లి విగ్రహానికి పూలమాల అర్పించి అందరం కూడా ఆ కార్యక్రమానికి బయలుదేరుతున్నాం. ఈ సందర్భంగా telangana ప్రజలందరికీ కూడా BRS పార్టీ శ్రేణులకు, నాయకత్వానికి శుభాకాంక్షలు, వందనాలు. పెద్దలు కేసీఆర్ గారు ఆనాడు telangana లో telangana రాష్ట్ర సాధనే ధ్యేయంగా బయలుదేరి నేటి వరకు లక్షలాది మంది సభ్యులను టీఆర్ఎస్ పార్టీలో చేర్చి BRS పార్టీ ద్వారా ఈరోజు విభిన్నమైన పాత్ర పోషిస్తూ మొట్టమొదలుగా telangana సాధనే ధ్యేయంగా ఉద్యమ పార్టీగా ఉండి telangana ను సాధించి రాజకీయ పార్టీగా ప్రభుత్వ అధికారంలోకి వచ్చి నేడు భారత రాష్ట్ర సమితిగా telangana లో అందించినటువంటి ఫలాలు దేశవ్యాప్తంగా అందించే ఉద్దేశంతో BRS పార్టీగా రూపొందం చెందినటువంటి పార్టీ లక్షలాది మందితో ఈరోజు బహిరంగ సభ నిర్వహించబడుతుంది. ఇరవై నాలుగేళ్ల అనుభవాన్ని రంగరించి అన్ని విషయాలు సమగ్రంగా చెప్పే విధంగా telangana రాష్ట్ర సమగ్రాభివృద్ధి కొరకు, అన్ని రంగాలను అభివృద్ధి కొరకు, అన్ని వర్గాలకు ఇచ్చినటువంటి సంక్షేమాభివృద్ధి కార్యక్రమాలను వివరిస్తూ రాబోయే కాలంలో ప్రతిపక్ష రాజకీయ పార్టీగా నిర్మాతమైనటువంటి సూచనల సలహాతో ప్రభుత్వాన్ని అన్ని విధాలుగా వారు ఇచ్చిన హామీలు అమలయ్యే విధంగా కృషి చేయాలని చెప్పని, ఒకవైపున కాంగ్రెస్ పార్టీ అలవిగాని హామీలు ఇచ్చి అటు భారతీయ జనతా పార్టీ మూడోసారి ప్రభుత్వంలోకి వచ్చి ఇచ్చినటువంటి హామీలలో పూర్తిగా వైఫల్యం చెందిన కనుక వాటన్నిటి కూడా ఈరోజు సమగ్రంగా చర్చించి telangana ప్రజానికాన్ని జాగృతం చేసి telangana ప్రజలకు మళ్ళీ మరింత గుండె ధైర్యం నింపే విధంగా కేసీఆర్ గారి ప్రసంగాలు ఉంటున్నాయి. దాని కూడా ఇలా బయలుదేరుతున్నాం. చాలా సంతోషకరమైన విషయం. రాబోయే కాలంలో BRS పార్టీ ఏ ఉద్దేశంతోనైతే, ఏ లక్ష్యంతోనైతే ఏర్పాటు చేసిందో దానికి అనుగుణంగా చట్టసభలలో, అట్టసభలో, పార్లమెంట్లో జెండా ఎగురవేస్తాం. మహిళలకు ఇచ్చినటువంటి థర్టీ త్రీ పర్సెంట్ను సమర్థవంతమైన నాయకత్వాన్ని తయారుస్తున్నటువంటి మొట్టమొదటి పార్టీగా BRS పార్టీ చరిత్రలో లిఖింపబడతాయని చెప్పని, అందుకే ఈ మధ్యన మా కవితమ్మ దాదాపు పదివేల మంది గ్రామ సర్పంచ్లను, ఎంపీటీసీలను, కౌన్సిలర్లను, ఎంపీపీలు, జడ్పీటీసీలు, జడ్పీ చైర్పర్సన్లు, MUNICIPAL చైర్పర్సన్లు, మేయర్ల వరకు ఉన్నటువంటి అందరూ కూడా తీసుకొని వాళ్ళ అక్కడ బయలుదేరినారు. ఇది telangana రాష్ట్ర చరిత్రలోనే ఎప్పటికీ మహిళల ప్రాతినిధ్యంలో కేసీఆర్ గారి నాయకత్వంలో మరింత బలపడే విధంగా ఉంటుందని చెప్పని అన్ని వర్గాల సంక్షేమ అభివృద్ధి కొరకు కృషి చేస్తామనేటువంటి సత్సంకల్పంతో ఈరోజు మేము బయలుదేరుతున్నాం. రెండు వేల ఇరవై ఇరవై తొమ్మిది రాబోయేటువంటి ఎన్నికలలో తిరిగి BRS పార్టీ జెండా ఎగరడం కావని తెలియజేస్తుంది.
జై telangana.